కర్నూలు నాలుగవ తరగతి ఉద్యోగుల కాలనీలో ఎలాంటి అక్రమాలు జరగలేదని సంఘం మాజీ అధ్యక్షులు తెలిపారు. కర్నూలు నాలుగవ తరగతి ఉద్యోగుల సొసైటీలో 1200 ప్లాట్లు ఉండగా 102 ప్లాట్లు అక్రమ రిజిస్ట్రేషన్ అయ్యాయని, వీటన్నింటినీ నారాయణ సొసైటీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో జరిగాయని మాజీ అధ్యక్షులు ఆరోపించారు. అక్రమ రిజిస్ట్రేషన్లకు తమకు ఎలాంటి సంబంధం లేదని, ఈ విషయంలో ఎలాంటి విచారణకైనా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ప్రస్తుతం అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందని ఆందోళన చేస్తున్న వారి ప్లాట్లు కోర్టు పరిధిలో ఉన్నాయని, కోర్టు తీర్పు ప్రకారం వారికి న్యాయం జరుగుతుందని, వీరి విషయంలో సొసైటీ అధ్యక్షులకు ఎలాంటి సంబంధం ఉండదని వారు తెలిపారు. అనంతరం సొసైటీ మాజీ అధ్యక్షుడు నాగరాజు, సొసైటీ మాజీ అధ్యక్షుడు గోపాలకృష్ణలు మాట్లాడారు.
పత్రికా సోదరులందరికీ మా పాలకవర్గమైన, మాజీ పాలకవర్గమైన, సొసైటీ పాలకవర్గమైన మా ధన్యవాదాలు తెలుపుతూ, మరి మాకు 27 డిసెంబర్ 12వ తేదీ మాకు బాడీ రద్దు చేసినారు. ఆ బాడీ రద్దు చేయడంలో మళ్ళీ మేము ఛార్జ్ కూడా అందరికీ ఇచ్చేసినాము. వారికి ముగ్గురిని ఇన్ఛార్జ్ చేశారు. ఈ కబ్జాకోర్లు అటువంటి వాళ్ళు నాగన్న, జట్టి కృష్ణ, వీరందరూ జట్టి కృష్ణ వాళ్ళ నాయన మా దాంట్లో వాచ్మెన్గా పనిచేస్తూ ఆయన ప్లాట్ తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఆయన అవసరం లేదో అమ్ముకొని వెళ్ళిపోయాడు. అయినా కానీ కబ్జా చేసి కొట్టమేసి కొనుక్కున్న ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నాడు. ఇప్పుడు కొంతమంది 20 మంది కోల్పోయిన సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా 40 ఏళ్ళ పాటు వాళ్ళు ప్లాట్లు వాళ్ళు కంచె కానీ ఏదైనా కానీ వేసుకోలేదు. కాబట్టి 5 ఏళ్ళకు ఒక ప్రెసిడెంట్ మారుతుంటాడు. ఆ ప్రెసిడెంట్ మారడంలో వాళ్ళు ఏది పట్టించుకోలేదు. కుమారస్వామి అని ఆయన జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తూ 93లో డిప్పులో తగిలింది. ప్రతి ఒక్కరికి 93లో డిప్పు వేశారు. డిప్పులో తగిలినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి కంచె కానీ ఎలాంటి కానీ చేసుకోలేదు. కాబట్టి ఏ ప్రెసిడెంట్ కూడా దాన్ని గతంలో నారాయణ అనేటైనా 2005లో జూలై నుంచి జి నారాయణ ఆయన 2016 వరకు 10 ఏళ్ళ పాటు అధ్యక్షులుగా పనిచేస్తూ నానా బీభత్సం పట్టించి ప్రైవేటు వాళ్ళకి చేసి ఒరిజినల్ మెంబర్స్కు కాదని వాళ్ళకి చేసినందుకు ఇప్పుడు మేము 21/11/2021 సంవత్సరంన మేము మా పాలకవర్గం వచ్చింది. మా పాలకవర్గంలో ఎలాంటి మాకు తప్పులు మేము జరపలేదు. ఆ డీసీఓ గారు కానీ డిఎల్సీఓ గారు కానీ ఎవరు అర్జీ లేదు. అక్కడ ధర్నా చేసే వాళ్ళ సభ్యులందరూ మేము చేసిన బాధ్యతలు కాదు. కాబట్టి వాళ్ళు అందరూ కోర్టులో ఉన్నారు. వారి కోర్టులో ఉన్నప్పుడు మేము చెప్పాము, అయ్యా మీరు కోర్టులో ఉన్నారు, మేము చేయలేము, మేము చేస్తే ఇబ్బందుల పాలవుతాము, మీరు ఏదైనా కోర్టులో మీకు ఏదైనా అనుకూలత వస్తే మేము అప్పుడు చూసి ఎవరికైనా వారికైనా మీకైనా వచ్చినట్లయితే మేము చూసి చేస్తాము అని చెప్పాము. అయినా కానీ డేవిడ్ ప్రజా పరిషత్ ప్రజా రక్షణ సమితి ఆయన డేవిడ్ ఏం చేస్తున్నాడు, ఏ మాకు 2 ప్లాట్లు ఇస్తారా, ఈ నాగన్న మాకు 2 చేస్తారా అని దాని కింద ధోరణితో మమ్మల్ని బెదిరించి ఈ విధంగా అందరినీ పోగు చేసి మా వాళ్ళని అంటారు వాళ్ళని తిక్కోలం చేసి అక్కడ ధర్నా చేయించి 500 కోట్లు 600 కోట్లు తిన్నారని అక్కడ 80 ఎకరాల 20 సెంట్లు ఉంది. అది అమ్మినా కూడా 600 కోట్లు కాదు. మేము 600 కోట్లు ఉన్నా కూడా మేము ఇక్కడ ఉన్నాము. ఈ భూమిని అక్కడ వెళ్ళిపోతాం, ఎక్కడో వెళ్ళిపోతాం, అమెరికానో లేకపోతే ఎక్కడో వెళ్ళిపోయి అక్కడ జీవనం చేస్తాం. ఎక్కడండి ఇది న్యాయమా? ఏదైనా కానీ చెప్పడానికి ఒక అవగాహన ఉండాల. నిజమైన దబ్బిదారు వాళ్ళ తండ్రి గారులు కొంతమంది, వాళ్ళు కూడా ఏం చేసినారు, అప్పట్లో వాళ్ళు కంచె వేసుకోలేదు, కంచె వేయలేదు, వాళ్ళు బోర్డు పాటలేదు, ఏది పాటలేదు, చుట్టూ కంచె వేసుకొని బోర్డు పాటుకోలే నిత్యంగా అంటే. కాబట్టి ఎవరు ఆ నారాయణ ఏం చేసినాడు, ఇది ఖాళీ ఉంది వేరని చేసినాడు. అటువంటి సమయంలో
సార్, ఇప్పుడు ఒరిజినల్గా వాళ్ళ ప్లాట్లు ఎక్కడికి వెళ్ళినాయంటారు? ఎవరు కబ్జా చేసినారంటారు అసలు?
కబ్జా ఏం లేదు చేయలేదు. నారాయణ ఏం చేశాడంటే వేరే వాళ్ళకు చేసే, మాజీ ప్రెసిడెంట్ నారాయణ వేరే వాళ్ళకు చేశాడు.
మాజీ ప్రెసిడెంట్ అను
వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వీళ్ళు కూడా కోర్టులో ఉన్నారు. ఇప్పుడు ధర్నా చేసే వాళ్ళు కోర్టులో ఉన్నారు, అవతల వాళ్ళు చేసుకున్నవాడు కూడా కోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో ఉన్నాయి అవి. హైకోర్టులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేమని కూడా మేము వాళ్ళకి నిర్ధారణ చేశాము.
102 ప్లాట్లు కలెక్టర్ గారు రద్దు చేసినటివి, యువతల ఒరిజినల్ క్యాండిడేట్లు అవతల డూప్లికేట్ అని క్లియర్గా ఇచ్చినాడు. దానిలో మాత్రమే తప్ప అక్కడ డైరెక్ట్గా రిజిస్టర్ చేసేదానికి ఎవ్వరికి అధికారం లేదు. ఎందుకు లేదంటే 1200 ప్లాట్లు దాదాపు నారాయణ గారే 10 ఏళ్ళలో చేసిపోయినాడు ఆయన. ఇప్పుడు ఈ ధర్నా చేసే వాళ్ళందరూ కూడా నారాయణ గారే చేశారు, మేము ఒక్కటి కూడా చేయలేదు. మేము ఎవరైతే ఒరిజినల్ ఉన్నారో నా టైంలో కూడా నేను వాళ్లకు నోటీసులు ఇచ్చి పిలిపించి వాళ్ళకు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు నా దగ్గరికి కూడా వచ్చారు, ఏ మీరు కోర్టులో ఉన్నారు కాబట్టి కోర్టు విషయంలో నేనేం చేయలేను, దయచేసి నేనేం చేయలేను అన్నా. అయితే కోట్లు కోట్లు తింటున్నారంట, నాకు ఇంతవరకు సొంతం ఇల్లు లేదు, ఎంక్వైరీ చేసుకోమను, ఉంటే నా మొత్తం జప్తు చేసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకోమను, అభ్యంతరం లేదు. ఒక ఇల్లు లేనివానికి నన్ను కూడా ఆరోపణ చేయడం అనేది పద్ధతి కాదు. ఇది మొత్తం కలెక్టరేట్ అందరికీ తెలుసు గోపాలకృష్ణ ఎటువంటి వాడు అని. అయినా మేము పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే ఏమన్నా అనుకోని పోనీ నిర్ధారణ కావాలి కదా, నిరూపించాలి కదా. నిరూపించు, జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిరూపణ లేకుండా మాట్లాడకూడదు.
ఓకే సార్, మీ పేరు?
Thank you. నా పేరు గోపాలకృష్ణ, మాజీ.